ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అనే కామెంట్ చేయండి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ప్రతిరోజు కూడా చక్కగా పూజ చేయాలి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రాగ చెంపు నిండా నీటిని పెట్టుకోవాలి దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెళ్లివిరుస్తాయని చెబుతారు ఇంట్లో సానుకూలత పెరిగి ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి రాగి చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తివంతమైన రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటికి మంచిని చేకూరుస్తుంది అందుకే పూజ అనంతరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి రోజు పూజ చేయడం కుదరని వాళ్ళు రాగి చెంబులో నీళ్లు నింపి ప్రతిరోజు కూడా ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది పూజ గదిలో రాగి చెంబు పెట్టాలనుకునేవారు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక పుష్పం వేసి దేవుని గదిలో ఉంచి పూజ చేయాలి పూజగదిలో ఉండే రాగి చెంబుకు చాలా శక్తి ఉంటుంది పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబు ముట్టుకొని మీ మనస్సులో ఏదైనా కోరిక కోరుకుంటే చాలు మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్ళు రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళలు వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయండి ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి బిళ్ళలు ఉంచండి రాగి చెంబులో వేసిన రూపాయి బిళ్ళలను జాగ్రత్తగా మీరు దాచిపెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు అలాంటి వారు మీ ఇంట్లోని ఈశాన్య దిశలో మట్టి కుండలు పెట్టుకోండి ఈ దిశలో నీటి కుండలు ఉంచితే మీ ఇంట్లో అధిక డబ్బు వస్తుంది దీంతో మీ ఇంటికి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు కానీ మనం చేసే పూజలు దేవునికి రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది ఈ రెండు దీపాలలో ఒకటిగా వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది పూజ గదిలో పెట్టిన అక్షంతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఇంటి గుమ్మం ముందుగానే పెట్టుకోవాలి ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి ఎందుకంటే తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావని పండితులు చెబుతున్నారు ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి ఇక పూజ గదిలో రాగి చెంబులు ఉంచడానికి మరొక కారణం కూడా ఉంది రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు కాబట్టి పూజ గదిలో నీటిని ఉంచడం చాలా అవసరం అంతేకాదు పూజ చేసే ముందు విగ్రహాలను శుభ్రం చేయడానికి అభిషేకం చేయడానికి పూజ గదిని సంప్రోక్షణ చేయడానికి కూడా చెంబులో నీటిని వాడినప్పుడు దేవతలు సంతోషిస్తారు దేవునికి నైవేద్యం నివేదించినప్పుడు కర్పూర హారతి ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామికి నివేదన చేస్తారు కాబట్టి పూజ గదిలో నీటిని పెట్టుకోవడం చాలా ముఖ్యమైన విషయానికి పూజగది నీటి విషయంలో మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎప్పుడు పూజ చేసినా కూడా పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజ గదిలో పెట్టుకోవాలి పూజ చేసే ముందు రాగి చెంబులో ఉన్న పాత నీటిని మీ ఇంటి ముందు ఉన్న తులసి కోటలో పోసి రాగి చెంబును నీటితో శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లను నింపి పూజ గదిలో పెట్టాలి ఇలా పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితం ఉండదు మన హిందూ సాంప్రదాయంలో చాలామంది దేవాలయాలకు వెళుతూ ఉంటారు దేవుని గుడిలో ఉన్న తీర్థాన్ని కూడా ఒక రాగి చెంబులోనే ఉంచి అందరికీ అందులో నుండి పంచుతారు అదేవిధంగా మన ఇంట్లో కూడా పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచడం అనాదిగా వస్తున్న ఆచారం అయితే ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు ఉంచాలి వేరే చెంబు అయినా పెట్టవచ్చు కదా అనే సందేహం మీకు రావచ్చు ఈ విధంగా రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి ఈ విధంగా చేయడం వల్ల దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు ఒక నీటి కలసం పెట్టుకుంటే చాలా మంచిది ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల శక్తి కలసంలో ఉంటుందట రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచితే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోవాలి ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు రాత్రి సమయంలో పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ సంపద అనేది బాగా పెరుగుతుంది ధన్యవాదములు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అలానే ఈ వీడియోని కనుక చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి